హాయ్ అండి, welcome to LL kitchens. ఈరోజు cabbage fry ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. స్నాక్ ఆరు రసం ఐటమ్స్లోకి స్టార్టర్గా బాగుంటుంది ఈ cabbage fry అనేది. ఈ ఫ్రై అనేది 2 డేస్ వరకు కరకరలాడుతూ ఉంటుంది. cabbage మీద ఉన్న ఫస్ట్ లేయర్ని తీసివేస్తున్నాను. వెడల్పాటి గిన్నెలోకి కొన్ని వాటర్ వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఈ వాటర్లోకి కట్ చేసి పెట్టుకున్న cabbage ముక్కల్ని వేసుకుంటాము. ఇలా పసుపు, ఉప్పు వాటర్లో వాష్ చేసుకోవడం వల్ల క్యాబేజీలో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. ఇక్కడ నేను అర కేజీ క్యాబేజీని తీసుకుంటున్నాను. రెండు భాగాలు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముందు పొడవుగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో కట్ చేస్తాను. ఇలా సన్నగా మనకి బారుగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని వాటర్లో వేసుకుంటున్నాను. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, పొడవున్న కాదు కానీ లావుగా ఉంటే cabbage అనేది సరిగా ఫ్రై అవ్వదు. కాబట్టి సన్నగా కట్ చేసుకోండి. ఇలా వాటర్లో ఒకసారి బాగా కడుక్కొని గట్టిగా పిండుకొని తీసుకుంటున్నాను. ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసుకోవటం వల్ల క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా దిగిపోతుంది. ఇలా అంతా వేసుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడేమైనా వాటర్ ఉన్నా కిందకు దిగిపోతుంది. ఒక గంట తర్వాత cabbage తరుగుని కొంచెం వెడల్పాటి గిన్నెలోకి వేసుకుంటున్నాను. మన పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు కూడా పెద్ద గిన్నెలోనే వేసుకోండి. తర్వాత ఇక్కడ అర కేజీ cabbage తీసుకున్నాను నేను. దానికి 4 టేబుల్ స్పూన్ల శనగపిండి, 3 టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకుంటున్నాను. బియ్య పిండి వల్ల cabbage fry అనేది క్రిస్పీగా ఫ్రై అవుతాయి. 2 టేబుల్ స్పూన్ల కారము, 1 స్పూన్ పసుపు, స్పూనున్నర ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమి ఫస్ట్ యాడ్ చేసుకోవద్దు. ఇవి బాగా పిండితే మనకి వాటర్ అనేది క్యాబేజీలోంచి వస్తాయి. బాగా పిండుకుంటూ కలుపుకోవాలి. ఇలా గట్టిగా పిండుకున్న తర్వాత కొంచెం ముద్దగా అవడానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. చిన్న హాఫ్ గ్లాస్ వాటరే పట్టాయి. అప్పటికే పిండి అనేది నాకు ఇంకా కొంచెం లూజ్గా అయిపోయిందని 1 స్పూన్ బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను మరలా. ఇలా చాలా గట్టిగా పిండుతూ కలుపుకోండి, మరీ లూజ్గా వద్దు, మరీ గట్టిగా లేకుండా కలుపుకోవాలి. లూజ్గా ఉంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది మనం వేయించుకున్నప్పుడు. ఇలా ముద్దగా చేసుకోవాలి. ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న ముద్దను తీసుకొని ఇట్లా మనం ఎలా ఒత్తుకున్నప్పుడు వెడల్పుగా స్ప్రెడ్ అవ్వాలి. అది నిల్చోపెట్టినప్పుడు కింద పడకుండా ఉండాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడుపుకొని ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వెడల్పుగా స్ప్రెడ్ చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా మనం వడల్లా కూడా చేసుకోవచ్చు, cabbage వడలాగా. ఇలా ఒత్తుకున్న దాన్ని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. అప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు అప్పుడే బాగా ఫ్రై అవుతాయి లోపల వరకు. సో మనకు cabbage వడ అనేది కూడా రెడీ అయిపోయింది. తర్వాత మనం cabbage పకోడీని రెడీ చేసుకుందాము. కొంచెం కొంచెంగా పిండిని ఆయిల్లో ఇలా వదులుకోవాలి.
మనం పకోడీ వేసుకుంటాం కదా, అలా ఈ పిండితోనే మనం వడ చేసుకోవచ్చు, ఇలా పకోడీ కూడా చేసుకోవచ్చు. పకోడీని కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనము ఇలా క్లాత్ మీదే కాకుండా చేతితో మునివేళ్ళతోనే ఒత్తుకుంటూ కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, చాలా చక్కగా వస్తాయి. క్లాత్ మీద కంటే కూడా ఇలా చేతితోనే స్ప్రెడ్ చేసుకుని వడ వేసుకున్నప్పుడు చాలా త్వరగా అయిపోతాయి, మనకు వేసుకోవటం కూడా ఈజీగా ఉంటుంది. cabbage పకోడీలో cabbage అనేది కొంచెం ఎక్కువగా ఉండేటట్టు తీసుకోండి. కొంతమంది పిండి అనేది ఎక్కువగా వేస్తారు, అప్పుడు అవి అంత టేస్ట్గా ఉండవు. క్యాబేజీయే ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి మనము. పిండి క్వాంటిటీ అనేది తక్కువగా తీసుకోండి, అప్పుడే క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి వేగిన తర్వాత కూడా. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్ గాను, రసంలోకి సైడ్ డిష్ గాను ఉంటుంది. సరే కదా, ఇలా చాలా బాగా ఫ్రై అయిపోయి చాలా సూపర్ టేస్టీ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.